Jammu Kashmir పహల్గామ్లో పాకిస్తాన్ టెర్రరిస్ట్ మూకలు 28 మందిని చంపివేశాయి. అది కూడా ఎందుకు అంటే మీరు హిందువా అని అడిగి మరీ హిందువులు అన్నందుకు చంపారు. దీనికి ముఖ్య కారణంగా ఏం కనిపిస్తూ ఉందంటే టెర్రరిస్టులు హిందువులు వాళ్ళకి పడరు, వాళ్ళు ఇస్లామిక్ టెర్రరిస్టులు అని అందరికీ తెలుసు. అయితే ఇక్కడ దీనికి ముందు ఒక పథకం జరిగింది అనిపిస్తూ ఉంది. అదేంటి అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మొన్నటికి మొన్న మాట్లాడితే ఏమంటాడంటే హిందువులు వేరు ముస్లింలు వేరు, జమ్మూ కాశ్మీర్ని వదిలిపెట్టే ముచ్చట లేదు, వీళ్ళంతా ఆత్మతర్పణాలు చేసుకొని ఆత్మత్యాగాలు చేసి దానికోసం పోరాడుతూ ఉన్నారు ప్రజలు, వాళ్ళందరూ మనకు భాయి భాయ్ అనే టైప్లో మాట్లాడాడు. సో డెఫినెట్గా ఆర్మీ చీఫ్ ఇచ్చిన ఒక ఇండికేషన్ని భారతదేశం ఇగ్నోర్ చేయటం వల్ల ఈరోజు ఆ మారణకాండ జరిగింది. ఎందుకంటే వాడు ఒక టెర్రరిస్టు తీవ్రవాదే, ఎందుకంటే వాడి పేరుకి ఆర్మీ చీఫే, కానీ పాకిస్తాన్లో ఉన్న ఇలాంటి విధవులంతా కూడా డెఫినెట్గా టెర్రరిస్టులే. సో డెఫినెట్గా వాడు ఆర్మీ చీఫ్ అయి ఉండొచ్చు, కానీ వాడు మాట్లాడింది ఏంటి అంటే హిందువులు వేరు ముస్లిమ్స్ వేరు అని మాట్లాడినప్పుడు డెఫినెట్గా అది భారతదేశానికి హిందువులకు ప్రమాదం కలిగిస్తుందని మన ప్రభుత్వాలు ఊహించలేకపోయినాయి. కానీ ఇమీడియట్ వారం 10 రోజులు నేను చూస్తే కాశ్మీర్లోని పహల్గామ్లో మీరు హిందువా అని అడిగి 28 మందిని చంపడం అనేది చాలా దారుణ విషయంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఈ ఇస్లామిక్ టెర్రరిజం ప్రపంచానికి ఒక హిందువులకు అనలేము, హిందువులు అని చెప్పి భారతదేశం మీద చూపించరు, కానీ ఇదే తీవ్రవాదం ప్రపంచం మొత్తం కూడా ఆక్యుపై చేస్తుంది. అది ప్రపంచానికి మొత్తం కూడా సమస్యగా పరిణమిస్తుంది. ప్రపంచాన్ని అంతం చేసే దిశగా ఈ ఇస్లామిక్ టెర్రరిస్టులు తయారవుతారు. సో డెఫినెట్గా మరి ప్రభుత్వాలు అంటే డెఫినెట్గా నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రమే ఆ పని చేయగలుగుతుంది, వేరే ప్రభుత్వాలు నిర్వాకమే ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈరోజు దేశంలో వచ్చాయి. సో డెఫినెట్గా ఏంటి అంటే ఇప్పుడు పాకిస్తాన్ టెర్రరిస్టు మూకలకి, పాకిస్తాన్ టెర్రరిస్టు ప్రభుత్వాలకి భారతదేశం గుణపాఠం చెప్పి హిందువుల వైపు కానీ భారతదేశం వైపు కానీ కన్నెత్తి చూస్తే పనిష్మెంట్ ఎలా ఉండాలి అంటే భయపడిపోవాలి వాళ్ళు. అంటే భారతదేశం పేరు తలుచుకోవడానికి కూడా భయపడే పరిస్థితిని నరేంద్ర మోడీ ప్రభుత్వం క్రియేట్ చేయాలి. అప్పుడు మాత్రమే అది భారతదేశానికి హిందువులకి రక్షణగా కనిపిస్తుంది తప్పితే ఏదో తాత్కాలికంగా 370 ఆర్టికల్ తీసినాం, అక్కడ ఎలక్షన్లు పెట్టినాం, మళ్ళీ ఒమర్ అబ్దుల్లా వాళ్ళ ఫ్రెండే ఆయన తెచ్చి ముఖ్యమంత్రిని చేసినాం, ఏదో చర్చలు జరుపుతూ ఉంటాం, ఇలాంటి తాత్కాలికమైన చర్యల వల్ల అయితే భారతదేశం కానీ కాశ్మీర్ కానీ ఎప్పుడు సుఖంగా ఉండదు. అమీర్ ఖుస్రో ఏం చెప్తాడంటే భూమి మీద ఒక స్వర్గం ఉందంటే అది జమ్మూ కాశ్మీర్ అని చెప్తాడు ఆయన. ఇక్కడే ఉంది ఇక్కడే ఉంది కూడా అలాగే ఎలుగెత్తి చాటిండు. కానీ ఎవరికది ముస్లిమ్స్కి స్వర్గమా మరి? అంటే భారతదేశంలో ఒక భాగం ఓన్లీ ఒక ముస్లిమ్స్కు మాత్రమే స్వర్గం, హిందువులు క్రిస్టియన్లు ఇంకెవ్వరు రాకూడదు ఇక్కడ. సో డెఫినెట్గా ఏమైపోయింది, సో ఈ అమీర్ ఖుస్రో చెప్పిన గొప్ప వాక్యాలని ముస్లిమ్స్ ఎలా అనువదించుకున్నారు వీళ్ళకి టెర్రరిస్ట్ గ్రూపులు అంటే ఇక్కడ ఓన్లీ మాకు మాత్రమే స్వర్గం, మిగతా వాళ్ళకు నరకం చూపిస్తాం మేము అని చెప్పి ఈరోజు 28 మందిని రక్తంలో ఓలలాడించారు. అది దేశం మొత్తం కాకుండా ప్రపంచం మొత్తం కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అలాగే ఈ వికృత చర్యను చూసి విస్తుపోయింది. సో డెఫినెట్గా దీనికి నరేంద్ర మోడీ ప్రభుత్వం పాకిస్తాన్కి, పాకిస్తాన్ ఇస్లామిక్ టెర్రరిస్ట్ గ్రూప్లకి గుణపాఠం చెప్పకపోతే మాత్రం ఇంకా దానికి ఆన్సర్ ఎవరి దగ్గర ఉండదు, మనం కూడా చెప్పేది ఏమి ఉండదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి పనిష్మెంట్ కఠినంగా పర్మనెంట్గా ఇచ్చి భారతదేశం వైపు, కాశ్మీర్ వైపు చూడాలంటే భయపడాలి. ఇది స్వర్గం అన్న మాట అమీర్ ఖుస్రో ఏది చెప్పాడో అది అందరికీ సంబంధించిందిగా చెప్పగలిగి నిజం చేయగలిగితే బాగుంటుంది తప్పితే తాత్కాలికంగా ప్రజలకు ఏదో చెప్పి వాళ్ళు అక్కడికి పోయి చనిపోయే పరిస్థితులు ప్రభుత్వం క్రియేట్ చేయకూడదు. ఇది మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అయితే కఠిన చర్యలు తీసుకోకపోతే, పర్మనెంట్ గుణపాఠం పాకిస్తాన్కి నేర్పకపోతే, ఇస్లామిక్ టెర్రరిస్టులకు నేర్పకపోతే మాత్రం ఏ పెద్ద ఉపయోగం అయితే ఉండదు. ఇది రాజకీయ స్టంట్గానే చూడాల్సిన అవసరం వస్తుంది. Thank you very much.